Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేసినట్టయితే మన వీడియోకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. I hope మీకు నచ్చితేనే. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈరోజు మా అమ్మ చేసిన నాటు పుట్టగొడుగుల కూర వ్లాగ్ అనమాట. చాలా రోజులైంది కదా కుకింగ్ వీడియోస్ కానీ ఇంట్లో వ్లాగ్స్ కానీ ఇలాంటివి పెట్టక. మినిమంలో మినిమం 15 డేస్ అయిపోయింది అనుకుంటాను నేను ఇలా అసలు వీడియోస్ కూడా చేయక ఇంటి దగ్గర. సో ఈరోజు మా అమ్మ నాటు పుట్టగొడుగుల కూర చేసిందనమాట. అదే అయితే వ్లాగ్ షూట్ చేశాను. మా అమ్మ స్టైల్లో ఎలా చేసింది ఏంటి అనేది వీడియో మొత్తం కూడా ఫస్ట్ నుంచి మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన వీడియో కామెంట్లో షేర్ చేయండి. ఓకే, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే పుట్టగొడుగులు కడిగే ప్రోగ్రామ్ పెట్టుకుందనమాట. ఫస్ట్ ఫస్ట్ బాబోయ్ పుట్టగొడుగులు అంటాం కానీ వీటి క్లీనింగ్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి సీజన్లో తప్ప కానీ మామూలు టైంలో అస్సలు దొరకవు అనమాట. ఇప్పుడు మాకు వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి అడవిలో పుట్టగొడుగులు అనమాట ఇవైతే కనుక. ఓన్లీ ఈ సీజన్లో మాత్రమే మనకి అడవి పుట్టగొడుగులు దొరుకుతాయి. ఇంకా బాగా మంచి టేస్ట్ కావాలి అంటే నన్ను అడిగితే కనుక నాకైతే ఈ పుట్టగొడుగుల కంటే మోర్జలు ఉంటాయి చూసారా, మొగ్గల్లాగా ఉంటాయి, అవి అయితే సూపర్ ఉంటాయి. ఇంకా నాకైతే చాలా ఇష్టం మోర్జలు అంటే. కానీ మా ఇంట్లో వాళ్ళు చేయరు, వాళ్ళకి గొడుగులే కావాలంటారు. అంటే మోర్జకి ఏంటంటే టేస్ట్ వైజ్ బాగుంటుంది, బట్ కాకపోతే కొంచెం మసాలాలు అనేవి సరిగా పట్టవన్నమాట. ఈ గొడుగులు ఏంటంటే కనుక మసాలా మొత్తం బాగా నీట్గా పడతాయి, బట్ కానీ దాని టేస్ట్ దీనికైతే అస్సలు రాదు నన్ను అడిగితే కనుక. మీలో <clears throat> ఎవరైనా సరే నాటు పుట్టగొడుగులు ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. మామూలుగా అయితే దొరకవు అడవిలో తప్ప, బట్ కానీ ఒకవేళ వీలైతే దొరికితే మాత్రం ట్రై చేయండి. మనం బయట కొనే వాటికంటే చాలా బాగుంటుంది టేస్ట్ ఇదైతే కనుక. ఇక్కడ మొత్తం క్లీన్ చేసి మా అమ్మ కుకింగ్ అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఇవి మా నాన్న పోయి ఏరుకొచ్చినాడు అడవిలో. కానీ వీటి డిమాండ్ అయితే మామూలుగా లేదు. ఇప్పుడున్న పుట్టగొడుగుల కాస్ట్ వచ్చేసి ఒక కేజీ అయితే కనుక 600 అనమాట. అంటే ఈక్వల్ టు మటన్తో సమంగా ఉన్నాయి. ఇంకా ఒక 200 వేసుకుంటే మటన్ వచ్చేస్తుంది. మటన్కి ఈక్వల్గా మన పుట్టగొడుగుల రేట్ అయితే ఉంది ఇప్పుడు. బాలే డిమాండ్ ఉందబ్బా వీళ్ళకైతే కనుక, ఎందుకంటే సీజన్ కాబట్టి. మామూలుగా అయితే ఇవి దొరకవు మామూలు టైంలో, ఇప్పుడు సీజన్ కాబట్టి దొరుకుతున్నాయి. ఓకే, లేట్ చేయకుండా వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈరోజు అంటే ఇది ఒక షూట్ చేసి ఒక 2 డేస్ అయ్యిందిలేండి. మా ఇంట్లో స్పెషల్ అనమాట ఆ రోజు అది మష్రూమ్ కర్రీ, అదే నాటు పుట్టగొడుగుల కూర అండ్ మటన్ కర్రీ అనమాట. మటన్ కొంచెం ఉండిండే తెచ్చుకున్నాం అనమాట 1 కిలో వరకు అయితే కనుక. సో అదొక కిలో కొంచెం ఫ్రై చేస్తుంది ఒక పక్క అమ్మ కర్రీ అండ్ పుట్టగొడుగుల కూర అనమాట. ఓకే అబ్బా, ఎక్కువ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, ఎందుకంటే నేను అర్జెంటుగా కొంచెం పని ఉంది, బయట వెళ్తున్నాను కాబట్టి వాయిస్ ఓవర్ ఇచ్చిన టైం కూడా లేదు. కాబట్టి బ్లాగ్ అయితే ఎలా ఉన్నది అలా పోస్ట్ చేసేస్తాను, చూసేసేయండి.
పప్పు మళ్ళా ఓ 2 రోజులు గడిచాలి.
బాగుందా?
పప్పు అసలు నోట్లో పెట్టుకోమా.
పప్పు బలంగి వంట చేసిన.
నేను పొద్దున్న ఏంది నాకు ఆ పని కానీ సరిపోయింది.
పిల్లోళ్ళు
పిల్లలు దోశ తిన్నారు, దోశ పెట్టించిన కుమారి కాడ ఇద్దరు దోశ తిన్నారు, వాడు తిన్నారు, ఆడు తిన్నారు. బా అన్న అన్న నా పని చూసినావా ఈరోజు ఎట్లా తెలిసిన? ఓ పక్క మట్టి, ఓ పక్క బండలు, అవి దించుతానని కూలోళ్ళు వస్తున్నారు. వద్దురా అందరినీ బ్యాలెన్స్ చేసేలాగా తలకలాంటి ఈరోజు నేను మళ్ళీ మట్టి ఒక లోడు బ్యాలెన్స్ పెట్టారు. ఏమంటే మొక్కజొన్న వస్తున్నారంట వాళ్ళు, ఇప్పుడు వద్దు మళ్ళీ కావాలంటే వస్తున్నారంట. అంటే మాకు బండి పెడుతున్నారు. ఆ మట్టి మళ్ళీ రేపు వస్తారు, ఏమొస్తారు అది. మట్టి ట్రాక్టర్న్నర మట్టి వెళ్ళింది ఇంట్లో, తిప్పున్నర మట్టి బయట మొత్తం చదరం చేస్తున్నారు. ఇంకా లెవెల్గా ఒక 4 3 లేపొస్తున్నారు అంతగా బేస్మెంట్ లెవెల్కి. ఆ గొంది ఉంది, ఇంకా ఆ గొంది ఒక్కదానికి మనం బాత్రూమ్ కోసం తోవించుకుంటామే, దాంతో నేర్చుకోవాలంగా. అంతే. బాత్రూమ్ కూడా ఆయన ఏమంటున్నాడంటే, అమ్మా నేను చెప్పినట్టు ప్లానింగ్ చేసుకున్నావు అనుకో, నీకు తక్కువ మట్టి అయిపోతుంది అంటున్నాడు ఆయన. రింగులు వేసి బొక్కలతో తోవికుండా మంచిగా తోవించుకో మట్టి అని రింగులు వేపించి నీకు ఎక్కువ ఖర్చు లేకుండా నేను చెప్తా ఎట్లా వేయాలను అని. కానీ కూలీ కొంచెం ఎక్కువ అవుతుంది. ఈరోజు ఎంత వేసుకుంటారో బా మట్టి మట్టి పోసిందానికి మధ్యాహ్నం వరకు కూలి. మధ్యాహ్నం వరకు చేసినా కానీ
ఏమో బాగా
అంటే పొద్దున వచ్చి మధ్యాహ్నం వరకే చేసినారు కదా, ఆయన కూడా 600 ఇవ్వాల్సిందేనా?
నువ్వు కనుక్కోవాలి కదా అన్ని.
నేను సాయంత్రం వరకు చేస్తారులే అనుకున్నా. ఆయన అయితే మట్టి పోయినకైతే 600 కూలి అన్నాడు. మరి మధ్యాహ్నం వరకే చేసినారు కదా, ఫుల్ కూలి తీసుకుంటారు, హాఫ్ కూలి తీసుకుంటారు? అదే ఇంకా నేను మాట్లాడినప్పుడు ఆయన ఏమన్నా అంటే, ఒక మట్టి పోయినకి అయితే కనుకమ్మ 600 తీసుకుంటాము, ఇది ఏమంటారు బండల వర్షానికి అయితే కనుక ఆయనకి 800 అంట, ఈ వాళ్ళకి 600 అంట. అట రెండు రెండు కూలీలు చెప్పినాడు నాకు ఆయన, డబల్ కూలీ అనమాట. వీళ్ళు ముగ్గురు వేసారట పని, కానీ డబల్ కూలీ. 2 రోజులు చేసే పని ఒక రోజులో కానీ ఒకటిన్నర రోజులు అయిపోతుంది ఇంకా. అట్లా ఒక రోజు మాత్రం మళ్ళీ వేసారట సోమవారం. ఒకరు ఏమైనా బ్యాలెన్స్ గిలెన్స్ మిగిలిన మరుసటి రోజు గుళ్ళు పెట్టిన కొత్తలే ఆ రోజు ఫినిష్ చేసుకుంటారంట. అట్లా కాకుండా మనకి ఎన్ని ఇటుకలు పడితే అన్ని ఇటుకలు, అంటే ఇటుక 5 రూపాయలంట సన్న ఇటుక అయితే కనుక. అట్లా ఒక 200 కానీ 300 కానీ ఇటుకలు. ఇసుక ఒక టిప్పు 7,800 చెప్తున్నారంట. మనం కావాలంటే సగం టిప్పు మాట్లాడుకుని తోలుకోవచ్చు అని అంటున్నాడు. నేను ఏమనుకుంటున్నా అంటే ఒకటి ఇప్పించినాం అనుకో, ఇంకో ఉంటుంది కదా బాత్రూమ్కి గిత్రూమ్కి దేనికన్నా పనికి వచ్చినా కానీ. చూద్దాం. సిమెంట్ ఒక 3 బస్తాలు కావాలంట లోపల వేయడానికి బండలకి. అది ఫ్రెండ్స్ ఇక్కడ మసాలా వచ్చేసి దీంట్లో అయితే కనుక తెల్లపప్పులు, కొబ్బరి, తెల్లవాయలు, అల్లము, ధనియాలు, ఎండు కొబ్బరి అన్ని మొత్తం కలిపి మిక్సీ కొట్టిన పొడి అనమాట. ఇది లైటింగ్ సరిగా లేదు, ఫోన్లో ఛార్జింగ్ తక్కువ ఉంది, అంటే డల్లు కనిపిస్తుంది. అయితే మసాలా మష్రూమ్లోకి అనమాట. కరెంట్ పోయింది. ఏమేమి వేసినా ఒక్క సుక్క కూడా నీళ్ళు వెళ్ళలే ఇంతవరకు, అదే నీళ్ళు ఉన్నాయి.
నీళ్ళు చూడు ఎన్ని ఊరిందో. నీళ్ళు లేలే.
అంటే నాటు పుట్ట గోగులు కదా మాత్రం ఉంటాయిలే. నువ్వు తినకపోతే కొంచెం కారం వేయి, సరేనా? అదే సప్ప సప్ప వేయి నాకు.
మళ్ళీ అవుతుందేమో అబ్బా, అంత వాటిన ఒక గిన్నె నిండా. సినిమా బాగుంది. పైన వస్తుంది, వాళ్ళు చించుకొని కొడతారు. బాల్ వస్తుంది, వాళ్ళు కొడతారు అందరూ. వాడిని చించుకొని కొడతారు వాళ్ళు. అదో అన్న వాడిని. ఓ ఏమో నీళ్ళు ఒక సట్టి కూరనే. ఏయ్ ఉమ్మిందిరా కారం. నీళ్ళేవా? ఉడకద్దు ఇంకా. అదే కట్టేటప్పుడు బెడ్ ముక్కలు అన్నట్టు ఏమేటట్టుంది. కుండకు నీళ్ళు ఉండాలి ఇంకా. కలప చెయ్యని కుండ, వెయ్యని నీళ్ళు, వెయ్యని సున్నం. ఓకే, ఇక్కడేమో మష్రూమ్ కర్రీ అనమాట. అండ్ ఇదేమో మటన్ కర్రీ. రెండిట్లో ఏ దానికి ఎక్కువ డిమాండ్ అంటే నాకైతే ఇదే డిమాండ్ అనమాట. మష్రూమ్కే నా ఓటేస్తా, ఎందుకంటే ఇవి ఎప్పుడు దొరకవు అనమాట. ఆ సీజన్కి పట్టించి మాత్రమే దొరుకుతాయి మనకి. మంచిగా మష్రూమ్ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇది పక్కా ఊర మాస్ మష్రూమ్ కర్రీ అనమాట. ఉడికింటుంది మంచిగా ఉడికితే కానీ. Mushroom ready. ఏం చేయాలంటే సంగటే అన్నమ్మా.
సైకిల్ చూసి వచ్చే ముందు.
యాడికి పోయి?
సైకిల్ తీసుకొని వస్తే.
అంగడికి పోయి రావాలనా?
కుమార్.
సరే, అయిపోయింది ఇంకా. ఓకే, మొత్తానికి వచ్చేసి మన పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయిపోయిందనమాట. ఎంత బాగుందో కదా ప్లేట్లో చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది. ఒక పక్క మటన్ కర్రీ అండ్ ఇంకో పక్క పుట్టగొడుగుల కూర అనమాట. బట్ చాలా నిజంగా చెప్పాలంటే సంవత్సరాలు అయిపోయింది పుట్టగొడుగుల కూర తినైతే కనుక. కెమెరా కొంచెము ఏమంటారు
స్టక్ అయింది, అందుకే వీడియో అలా వచ్చింది. ఎందుకో అర్థం కాలే, కెమెరా స్టక్ అయిపోయింది అనమాట ఉన్నట్టుండి. అందుకనేసి వీడియో అలా కట్ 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 అయి వస్తుంది. కానీ ఏ మాటకు మాట, పుట్టగొడుగుల కూర అయితే అద్రిపోయింది ఫ్రెండ్స్. ఒకవేళ ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. నిజంగా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. చాలా బాగా చేసింది మా అమ్మ అయితే కనుక. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. నాటు పుట్టగొడుగుల కర్రీ సూపర్ టేస్ట్ అనమాట. ఓకే, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం.